Hello dear students, అందరికీ నమస్కారం. Welcome to Biology It's Simple Love YouTube channel and mobile app. నేను మీ Lakshman sir from Vizianagaram. Dear students, కానిస్టేబుల్కి సంబంధించి ప్రిలిమ్స్ కంప్లీట్ అయిపోయి మెయిన్స్ ఈవెంట్స్ అనేటివి ఏవైతే ఉన్నాయో డిసెంబర్ నెలలో జరుగుతాయనే విషయం మీ అందరికీ తెలిసినటువంటి సమాచారం. మరి ఈవెంట్స్ తర్వాత మనకి అత్యంత క్లిష్టమైనటువంటి అంశం ఏంటంటే మెయిన్స్ పరీక్షలు. మరి మీ యొక్క మెయిన్స్ పరీక్షలకు వచ్చేసరికి సిలబస్ వచ్చేసరికి సిలబస్ కూడా వాస్ట్ సిలబస్నే మీకు చెప్పాలి. సో బేసికల్గా చాలా ఎక్కువ సిలబస్ని మీరు కవర్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఈ ఎక్కువ సిలబస్లో భాగంగా మీకు జనరల్ అవేర్నెస్ ఏవైతే ఉన్నాయో జనరల్ అవేర్నెస్లో భాగంగానే మనకి జనరల్ సైన్స్ అనేది అత్యంత ప్రాధాన్యత ఉన్నటువంటి సబ్జెక్ట్. మరి ఈ జనరల్ సైన్స్కి వచ్చేసరికి ఓకేనా, మరి జనరల్ సైన్స్కి వచ్చేసరికి మన పరిస్థితి ఏంటి సార్ అంటే ఏ ఏ సబ్జెక్టులు ఉన్నాయండి జనరల్ సైన్స్కి వచ్చేసరికి? జనరల్ సైన్స్కి వచ్చేసరికి మనకు ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, మరి అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంటుంది. అండ్ కాస్త కోస్త కంప్యూటర్ అవేర్నెస్కి సంబంధించి కొంత సబ్జెక్ట్ అనేది మీరు కవర్ చేయాల్సి ఉంటుంది, అంతే కదా. మరి ఈ జనరల్ సైన్స్లో భాగంగా ఓకేనా, జనరల్ సైన్స్లో భాగంగా మనకి బయాలజీ అనేది మరొక సబ్జెక్ట్, అంతే కదండి. బయాలజీ అనేది మరొక సబ్జెక్ట్ అన్నమాట. మరి ఇక్కడ every constable aspirant, even BiPC student అయినా ఎంపీసీ స్టూడెంట్ అయినా కానీ భయపడేది వచ్చేసరికి బయాలజీకి వచ్చేసరికి. అయితే ఈ బయాలజీ నుంచి మనకి మెయిన్స్కి వచ్చే ప్రశ్నల సంఖ్య అంటే మీరు కానిస్టేబుల్ పేపర్లో అంటే కనీసంలో కనీసం పది నుంచి పన్నెండు ప్రశ్నలు, అంతే కదా. సో పది నుంచి పన్నెండు ప్రశ్నలు అనేవి మనకి బయాలజీ నుంచి ఇవ్వడం జరుగుతూ ఉంది. సరే, ఇక్కడ బయాలజీ నుంచి పది నుంచి పన్నెండు ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది అంటే it is not a number, single digit number. అంటే రెండు క్వశ్చన్లు మూడు క్వశ్చన్లు అయితే మనం నెగ్లెక్ట్ చేయొచ్చు. మరి మరి ఇక్కడ పది నుంచి పన్నెండు ప్రశ్నలు వెయిటేజ్ ఉన్నటువంటి బయాలజీని మనం ఈజీగా విడిచిపెట్టేద్దామంటే విడిచిపెట్టడానికి అవకాశం లేదు. ఎందుకంటే తక్కువ మార్కులు వచ్చే సబ్జెక్టులు బయాలజీతో కాకుండా ఇంక వేరే సబ్జెక్టులు కూడా ఉన్నాయి. అలా అని చెప్పి మనం అలా నెగ్లెక్ట్ చేసుకుంటూ పోతే ఫైనల్గా మనకి రిజల్ట్ విషయంలో వచ్చేసరికి ఎఫెక్ట్ అవుతామనే విషయం మనందరికీ తెలిసిందే. మరి బయాలజీ పది నుంచి పన్నెండు ప్రశ్నల యొక్క స్థాయి, దాన్ని లెవెల్ ఆఫ్ ఆస్కింగ్ అనేది ఎలా ఉంటుంది, ఓకేనా. సో ప్రశ్నలు అడిగే విధానం చూస్తే మీకు బయాలజీని తీసుకుంటే పెద్ద ప్రశ్న ఇస్తాడు, ఓకేనా. ఒక పెద్ద ప్రశ్న, దానికి ఆప్షన్లు కూడా నాలుగు ఆప్షన్లు, దాదాపు ఒక పెద్ద పారాగ్రాఫ్ మ్యాథ్స్ లెక్కలు ఎలా ఇస్తాడో అలా ఇస్తాడు. మ్యాథ్స్లో కూడా పెద్ద లెక్క ఉంటుంది, ఆన్సర్ సింపుల్గా ట్రిక్ ట్రిక్లో మనం తేల్చొచ్చు అనమాట. మరి బయాలజీ కూడా మనం అలాంటి ప్రశ్నలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నేనేం చెప్తానంటే ఈ బయాలజీ లెవెల్ ఆఫ్ ఆస్కింగ్ అనేది ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. కానిస్టేబుల్లో క్వశ్చన్స్ ఎలా ఉంటాయంటే బేసిక్ నుంచి, ఓకేనా, బేసిక్ నుంచి మోడరేట్ అని మాత్రం నేను చెప్పను, ఎందుకంటే మనం మెయిన్స్కి వెళ్తున్నాం కాబట్టి బేసిక్ నుంచి అడ్వాన్స్డ్ స్థాయిలోనే ప్రశ్నలు అనేవి ఉండడం జరుగుతుంది. మరి నేనేమంటానంటే ఈ పది నుంచి పన్నెండు ప్రశ్నల్లో కనీసం మనం తొమ్మిది ప్రశ్నలు, ఓకేనా, పది నుండి పన్నెండు ప్రశ్నల్లోని ఇక్కడ ఆన్ అండ్ యావరేజ్ తొమ్మిది ప్రశ్నల వరకు మనం సమాధానం ఇవ్వాలి అంటే, తొమ్మిది ప్రశ్నలు ఖచ్చితంగా పెట్టాలి అంటే మన దగ్గర పూర్తి స్థాయిలో సబ్జెక్ట్ ఉండాలి. మీలో చాలా ఆస్పిరెంట్స్ పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్ కోచింగ్కి వెళ్తారు, లేదా వేరు వేరు పుస్తకాలు చదువుతారు. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఈవెన్ ఈ బయాలజీకి వచ్చేసరికి బ్లంట్గా కండస్తా పెట్టడం మనం మొదలు పెడతాం. బేసికల్గా అంటే ఎంపీసీ స్టూడెంట్ అయినా బైపీసీ స్టూడెంట్ అయితే కొంతవరకు ఒక అనలైజ్ చేసుకోగలడేమో కానీ బైపీసీ స్టూడెంటే ప్రత్యేకంగా బయాలజీ అవుట్ ఆఫ్ కొడతారంటే అది భ్రమ. అర్థమైందా? అది ఖచ్చితంగా భ్రమ, ఎందుకంటే ఎప్పుడో చదువుకుంటాం, ఎప్పుడో ప్రిపరేషన్లకు మనం వచ్చాం. సో ఈ తొమ్మిది ప్రశ్నలైనా మనం సమాధానం చేయాలంటే కనుక, ఆన్సర్ చేయాలంటే ఖచ్చితంగా మనకి కాన్సెప్ట్ అనేది రావాలి. కాన్సెప్ట్ వస్తేనే మనమైతే కనుక ఎగ్జామ్ హాల్లో క్వశ్చన్కి ఆన్సర్ చేయగలుగుతాం. ఎంత డెప్త్ క్వశ్చన్ అయినా క్వశ్చన్ చదివిన తర్వాత బేసిక్ నుంచే కదా మనం ప్రారంభిస్తాం, బేసిక్ నుంచి మనం ప్రారంభం అనేది చేస్తూ ఉంటాం. ఓకేనా? సో బేసిక్గా మనకి ప్రారంభించే కాన్సెప్ట్స్ అనేవి ఎక్కడి నుంచి సార్ అంటే ఆరవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ దాకా ఉన్నటువంటి పూర్తి స్థాయిలో మనకి తెలుగు అకాడమీ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో తెలుగు అకాడమీ పుస్తకాల్లో ఉన్నటువంటి పాఠాలు అనేవి మన గ్రిప్లోకి వచ్చేయాలి పూర్తిగా. అర్థమైందా? పూర్తిగా గ్రిప్లోకి వస్తేనే సక్సెస్ అవుతాం, హండ్రెడ్ పర్సెంటేజ్ నిజం ఇది. అయితే ఇక్కడ కాన్సెప్ట్ వైజ్ అన్న తొమ్మిది ప్రశ్నలు అనేవి మనం పూర్తిగా చేయాలంటే ఫర్ ఎగ్జాంపుల్ అండి, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఓకేనా? నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. సో నేను ఒక మాట ఒక క్వశ్చన్ చెప్తాను చూడండి. హృదయం యొక్క స్పందనలు లేదా హృదయ స్పందనలు అందాం. నేను హృదయం స్పందనలు అని రాశాను, ఇప్పుడు హృదయ స్పందనలు అనుకోండి. హృదయ స్పందనలు అనేవి ఏవైతున్నాయో, ఓకేనా, హృదయ స్పందనలు అనేవి ఏవైతున్నాయో ఈ స్పందనలు లయారంభకాల సహాయంతో, ఓకేనా, దేని సహాయంతో? లయారంభకాల సహాయంతో మొదలవుతాయి అని నేను చెప్పాను. ఇది స్టేట్మెంట్, అసర్షన్ ఇది. ఓకేనా? హృదయం యొక్క స్పందనలు లయారంభకాల సహాయంతో మొదలవుతాయి అని నేను అన్నాను. ఓకేనా? లయారంభకం సహాయంతో మొదలవుతాయి అని చెప్పి నేను ఇక్కడ ఏ అసర్షన్ ఇచ్చాను. అండ్ ఇక్కడ ఆర్ ఇచ్చాను, రీజన్ ఇచ్చాను నేను. ఓకే, అసర్షన్ అది రీజన్ నేను అంటున్నా. రీజన్ నేనేమంటున్నానంటే హృదయం యొక్క స్పందనలు, ఓకేనా, హృదయం యొక్క స్పందనలు అంటే హార్ట్ బీట్స్ అన్నమాట. హృదయం యొక్క స్పందనలు అనియంత్రిత చర్యలు అని చెప్పి నేను చెప్పాను.
ఓకేనా? అనియంత్రిత చర్యలు అని చెప్పాను. హృదయం యొక్క స్పందన అనేది అనియంత్రిత చర్యలు అంటాను, లేదా అనియంత్రిత కండరాలతో తయారవుతాయి నేను చెప్తాను. ఇక్కడ ఎగ్జామ్లు ఎలా అడుగుతాడంటే మనకి ఏ ఒకటే రైటా, ఆర్ ఒకటే రైటా, ఏ రైటే ఆర్కి సరైన వివరణ, ఆర్ రైటే ఏకి సరైన వివరణ, ఆర్ మరియు ఏ రెండు రైటే, ఆర్ మరియు ఏ రెండు తప్పే, అదేవిధంగా ఏ ఒకటే రైటు are ఒకటే రాంగు, లేదా ఆర్ ఒకటే రైటు ఏ ఒకటే రాంగు. ఇలా మనకి మల్టీ డైమెన్షనల్గా క్వశ్చన్ తిప్పి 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 ఇస్తూ ఉంటాడు అనమాట. అంతేనా కాదా? ఇలాంటి సందర్భంలో మనకి బయాలజీ తొమ్మిది ఇక్కడ వచ్చేటువంటి పది నుంచి పన్నెండు ప్రశ్నలు అన్నీ ఇలానే ఉంటాయి, అన్నీ ఇలానే ఉంటాయి. మనకి బేసిక్స్ రావాలి అని నేను చెప్తున్నాను. బేసిక్స్ అంటే ఏంటి సార్ అంటే ఇక్కడ హృదయం ఆ స్పందనలు అనేవి లయారంభకాల సహాయంతో మొదలవుతాయి అని మనం చదువుకున్నాం కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి లయారంభకాలు అంటే తెలియాలి కదా, లయారంభకాలు అంటే తెలియాలి కదా. లయారంభకాలు అంటే ఇంగ్లీష్లో పేస్ మేకర్స్ అని పిలుస్తారండి. ఓకేనా? సో ఇంగ్లీష్లో పేస్ మేకర్స్ అని చెప్పి అంటారు. లయారంభకంలో లయా అంటే మనం వేవ్ అనుకుందాం. ఓకేనా? ఆరంభకం అంటే మొదలు పెట్టడం. ఓకేనా? స్టార్టింగ్ అన్నమాట. అంటే హృదయం యొక్క స్పందన అనేది ఇలా దగ్గరగా సంకోచించడం, వ్యాకోచించడం, సంకోచించడం, వ్యాకోచించడం. ఇది ఒక వేవ్తో చూపిస్తారు మనకి. హార్ట్ యొక్క కార్డియోగ్రామ్లో వేవ్స్తో చూపిస్తారు ఇలాగా. అవునా? యాంజియోగ్రామ్లో కానీ కార్డియోగ్రామ్లో కానీ ఇలా వేవ్స్తో చూపిస్తారు. ఇలా వేవ్ పైకి వెళ్తుంది, కిందకు వస్తుంది, పైకి వెళ్తే కిందకు వేవ్ రూపంలో చూపిస్తూ ఉంటారు అన్నమాట. ఇలా హృదయం యొక్క స్పందనలను ఎలక్ట్రికల్ ఇంపల్సెస్ అంటే విద్యుత్ ప్రచోదనాలతో, బాహ్య విద్యుత్ ప్రచోదనాలు, ఓకేనా, బాహ్య విద్యుత్ ప్రచోదనాల సహాయంతో ఈ లయారంభకాలు అనేవి హార్ట్ని కంటిన్యూస్గా బీట్ అయ్యేటట్టు చేస్తాయి. హృదయం అనేది కంటిన్యూస్గా బీట్ అవ్వాలంటే ఈ లయారంభకాలు అనేవి హృదయానికి మనకి ఆ ఎలక్ట్రిసిటీని అందిస్తూ ఉంటాయి. కొద్ది మొత్తంలో ఒక అతి తక్కువ మైల్డ్ విద్యుత్ ప్రచోదనాలను హృదయం యొక్క గోడలకు పంపిస్తే హార్ట్ అనేది బీట్ అవ్వడం మొదలు పెడుతుంది అనమాట. అలా మొదలు పెట్టేవే లయారంభకాలు. ఇవి రెండు రకాలు, ఎస్ఏ నోడ్ అంటారు, అదేవిధంగా ఏవి నోడ్, సిరా కర్ణికా కనుపు, కర్ణికా జఠరికా కనుపు అని చెప్పేసి రెండు రకాల లయారంభకాలు ఉంటాయి. వాటిలో పేస్ మేకర్స్ అంటారు. ఈ పేస్ మేకర్స్ వలన హృదయ స్పందనలు మొదలవుతాయి. ఒక హృదయ స్పందన పూర్తిగా జరగడానికి పట్టు కాలం ఎంత అంటే కంప్లీట్గా జీరో పాయింట్ ఎయిట్ సెకండ్స్. అంటే ఒక లబ్బు ఒక డబ్బు జరగాలి అంటే మనకి కావాల్సినటువంటి సమయం జీరో పాయింట్ ఎయిట్ సెకండ్స్. ఇది ఏ.
ఓకేనా? రెండోది హృదయ స్పందనలు అనియంత్రిత చర్యలు. నియంత్రిత అంటే ఏంటంటే కంట్రోల్ అని అర్థం, లేదా వాలంటరీ అని అర్థం. అనియంత్రిత అంటే ఇన్వాలంటరీ, అనియంత్రిత అంటే ఇన్వాలంటరీ. ఓకే, ఇక్కడ రాద్దామా? ఇన్వాలంటరీ. ఇప్పుడు హృదయ స్పందనలు అనేటివి ఏవైతే ఉన్నాయో నీ కంట్రోల్లో ఉంటాయా? హృదయ స్పందనలు నీ కంట్రోల్లో ఉంటాయా అంటే నువ్వు ఆపు అంటే ఆపలేవు, నీ బ్రెయిన్ కూడా ఆపు అంటే ఆపలేదు, నీ బ్రెయిన్ ఆపలేదు అనమాట వాటిని. సో అలాంటి చర్యలు ఏమంటారు? అనియంత్రిత చర్యలు అంటారు. ఇప్పుడు నేను చెప్తాను చూడండి, హృదయ స్పందనలు లయారంభకాల సహాయంతో మొదలైతే రైటే, హృదయ స్పందనలు అనియంత్రిత చర్యలు రైటే, ఈ రెండు రైటే. కానీ ఏ రైటు are కూడా రైటు, కానీ ఆర్ అనేది ఏకి సరైన వివరణ అయితే కాదు. ఎందుకు కాదంటే ఇది లయారంభకంతో మొదలవుతాయి అని చెప్పాడు, ఇది అనియంత్రిత చర్యలు అన్నాడు. అంతే తప్ప లయారంభంతో లయారంభకాల సహాయంతో మొదలయ్యే చర్యలు అనియంత్రిత చర్యలు అని అన్నాడు అనుకో, అది తప్పు. ఎందుకంటే శరీరంలో అనియంత్రిత చర్యలు ఇన్వాలంటరీ యాక్షన్స్ చాలా ఉన్నాయి మన బాడీలో. కంటి కంటి పాప ఇలా క్లోజ్ అవడం, పొట్ట లోపల సౌండ్ రావడం, వాంతులు అయ్యేటప్పుడు ఈ పైపు కదలడం, అదేవిధంగా యూరిన్ పోసేటప్పుడు మూత్రనాళాలు that ureters move అవుతూ ఉంటాయి ఇలాగా, ఇవన్నీ అనియంత్రిత చర్యలు, మన కంట్రోల్ ఉండవు కదా ఇవన్నీ. కంట్లో ఉన్నటువంటి అందచుక్క, ఓకే సారీ తారక, ఇవన్నీ మన కంట్రోల్ ఉండవు కదా. అందుకే అనియంత్రిత చర్యలన్నీ కూడా లయారంభకాలు అవ్వవు, లయారంభకాలు చేసి హృదయ స్పందనలు అవ్వవు. కాబట్టి ఏ రైటు are రైటే, కానీ ఇక్కడ ఆర్ రైట్ అన్న కారణం ఏంటి? అనియంత్రిత హృదయం అనేది అనియంత్రిత చర్యలే. ఓకేనా? కాబట్టి ఏ మరియు ఆర్ రెండు రైటే, కానీ సెకండ్ స్టేట్మెంట్ ఇదే కదా, ఆర్ అనేది ఏ గురించి మాట్లాడుతుంది కదా, అందుకే ఆర్ అనేది ఏకి సరైన వివరణ కాదు. అర్థమైందా? అంటే ఒక క్వశ్చన్ సాల్వ్ చేసినప్పుడు దీని వెనకాల ఉన్నటువంటి బేసిక్ కాన్సెప్ట్ అనేది మనకు వచ్చేస్తే సబ్జెక్ట్ ఈజీ అయిపోద్ది. అంతే తప్ప బ్లంట్గా ఏదో పుస్తకం పట్టుకుని వెళ్ళిపోదాం అంటే చాలా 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 కష్టం అనమాట. ఓకేనా? మరి ఇది ఒక లెవెల్ అండి, ఇది ఒక లెవెల్. మరి లెవెల్ టూలోని ఇవే ఏం చేస్తారంటే మనకి ఇలాంటి క్వశ్చన్స్ ఏం చేస్తారంటే ఇక్కడ ఎస్ఆర్స్ను రీజన్ ఇచ్చాడు, లేదా కన్క్లూజన్ స్టేట్మెంట్ రూపంలో ఇవ్వచ్చు. ఇలాంటివి మనకు ఆర్డర్లో అడుగుతాడు, ఏ పార్ట్ తర్వాత ఏ పార్ట్, ఏ పార్ట్ తర్వాత ఏ పార్ట్, ఇలా ఆర్డర్లో పెట్టండి అడుగుతాడు. ఇక్కడ ఇలా కొన్ని పార్ట్స్ ఇచ్చి ఇలా ఆర్డర్లో ఎలా పెడతాం, ఓకేనా? ఆర్డర్లో ఎలా పెట్టగలుగుతాం అనేది ఇంపార్టెంట్. అంటే ఎలా మనం ఆర్డర్లో పెట్టుకుంటాం, ఆర్డర్లో పెట్టే పద్ధతి ఏంది, what is what అని మనం తెలుసుకోవాలన్నమాట. అంటే దీనిని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే ఇక ఏపీ కానిస్టేబుల్ మెయిన్స్లో రాబోయే పది నుంచి పన్నెండు ప్రశ్నలు కూడా మనకైతే కనుక సబ్జెక్ట్ అంటే ఈ క్వశ్చన్లు ఎలా ఇవ్వనియండి, బేసిక్స్ నుంచి సబ్జెక్ట్ అనేది బయాలజీ రావాలి. ఇలా రాకపోతే బేసిక్స్ నుంచి సబ్జెక్ట్ అనేది రాకపోతే కనుక మనం ఖచ్చితంగా ఎగ్జామ్ హాల్లో ఇలాంటి పెద్ద క్వశ్చన్ ఇచ్చిన ఆన్సర్ హండ్రెడ్ పర్సెంట్ తప్పే పెడతాం మనం. రైట్ పెట్టడానికి అవకాశాలు తక్కువ ఉంటాయి, ఎందుకంటే మన దగ్గర కంటెంట్ లేదు కాబట్టి. అర్థమైందా? కాబట్టి ఏ ఒక్క పుస్తకంతోనే మనం అంకితం అయిపోకుండా ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ దాకా ఉన్నటువంటి తెలుగు అకాడమీ పుస్తకాలు అంటే ఆంధ్ర పుస్తకాలు ప్రజెంట్ చదువుకోవచ్చు. ఈ పుస్తకాలు చదివితే మనం సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది అనమాట.
అర్థమైందా? సో ఇది చాలా ఇంపార్టెంట్. అంటే ఈవెన్ తెలంగాణ కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యేవారైనా కానీ ఇన్ ఫ్యూచర్లో ఇదే ప్రత్యేకంగా ఇలా చదివితే మనకు వర్కౌట్ అవుద్ది అనమాట. మరి దీనికి సంబంధించి ఈవెన్ కానిస్టేబుల్ సంబంధించి నేనైతే కనుక ఏం చేశానంటే ఆరవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ దాకా మన యాప్లో పీడిఎఫ్ని నేను రాయడం జరిగింది. మన యాప్ ఏంటంటే బయాలజీ it's సింపుల్లో, మన యూట్యూబ్ ఛానల్ పేరే మన యాప్ పేరు అనమాట. ఇక్కడ రాస్తాను చూడండి, బయాలజీ it's simple now, ఇది మన యాప్ పేరండి. మన యాప్లో మీకు ఒకవేళ ఈ ఏదైతే మనకి పీడిఎఫ్ కావాలంటే ఆర్ఆర్బి అని చెప్పి ఫోల్డర్ కనిపిస్తుంది. అందులోనే ఈ కానిస్టేబుల్ సంబంధించినటువంటి పీడిఎఫ్ అనేది సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ దాకా ఉన్నటువంటి బయాలజీ పీడిఎఫ్ అనేది ఇంగ్లీష్ మీడియము మరియు తెలుగు మీడియం ఈ రెండు లాంగ్వేజ్లో కూడా అద్భుతంగా సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ దాకా రాయడం జరిగింది. ఓకేనా? ఇంకా కొత్త కాన్సెప్ట్లు ఏమైనా ఉంటే అవి నేను యాడ్ చేస్తూ ఉంటాను. ఆన్లైన్ క్లాసెస్ కూడా మనం స్టార్ట్ చేయడం జరిగిందండి. సో ప్రజెంట్ క్లాస్ వైజ్ చేస్తున్నాం. ఎయిత్ క్లాస్ ఇరవై మూడు వీడియోలు ఉన్నాయి. నైన్త్ క్లాస్లో కణజాలాలు అని చెప్పేసి జంతు కణజాలాల గురించి ఉంది. టెన్త్ క్లాస్లో పోషణకు సంబంధించి రెండు వీడియోలు మాత్రమే చేయడం జరిగింది. ఇవి కూడా నేను ప్రజెంట్ కంటెంట్ అవుతుంది, నేను యాడ్ చేస్తాను, ఒక్కోసారి ఒకేసారి డంప్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో ఒకవేళ మన క్లాసెస్ కావాలన్నా కానీ హండ్రెడ్ రూపీసే, మన పీడిఎఫ్ కావాలన్నా కానీ హండ్రెడ్ రూపీసే. డ్యూరేషన్ వచ్చేసరికి త్రీ మంత్స్. కామెంట్ బాక్స్లో ఫస్ట్ కామెంట్లో భాగంగా నేను ఈ లింక్స్ అనేది ప్రొవైడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో కానిస్టేబుల్ అభ్యర్థి ప్రిపేర్ అయ్యేవారు ఎవరైతే ఉన్నారో మీరు హండ్రెడ్ పర్సెంటేజ్ సక్సెస్ అవ్వాలంటే టెక్స్ట్ బుక్స్తో చదువుకోవచ్చు, లేదా మన దగ్గర పీడిఎఫ్ ఉంది, మన క్లాసెస్ కూడా ఉంటాయి. సో మీ ఈవెంట్స్ అయిపోయి మెయిన్స్ టైంకి వచ్చేసరికల్లా క్లాసెస్ కూడా కంప్లీట్ అయిపోతాయి పూర్తి స్థాయిలో. ఒక ఈవెంట్స్ కంప్లీట్ అయ్యే టయానికి క్లాసెస్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయే అవకాశం ఉంది. ఓకేనా? కాబట్టి మీకు కావాలంటే కనుక మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుంటే మీకైతే కనుక ఆర్ఆర్బి అనే ఫోల్డర్లో మీకు క్లాసులు కనిపిస్తాయి. ఈ పీడిఎఫ్ అనే ఫోల్డర్లోనే బయాలజీ కనిపిస్తుంది. అండ్ కెమిస్ట్రీ క్లాసెస్ ఉన్నాయి మన దగ్గర. అదేవిధంగా కెమిస్ట్రీ పీడిఎఫ్ ఉంది, కెమిస్ట్రీ ఇంగ్లీష్ మీడియం పీడిఎఫ్ ఉంది, తెలుగు మీడియం ఉంది, ఫిజిక్స్ పీడిఎఫ్ కూడా మన దగ్గర ఉంది. ఓకేనా? అదేవిధంగా కానిస్టేబుల్ కావాల్సినటువంటి ఇరవై ఆరు జిల్లాల సమాచార వీడియో క్లాసులు ప్లస్ పీడిఎఫ్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చు. ఓకేనమ్మా? Right, thanks for watching this video. Thank you very much. Have a nice day. Thank you all.